ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాపార నెట్వర్కింగ్ సంస్థ బిఎన్ఐ విశాఖ జిల్లా గర్జ్ సమీపం నాతయ్య పాలెంలో జాతీయ స్థాయి సదస్సు నిర్వహించింది సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కెవిటి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సుకు విశాఖ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన సుమారు రెండు వందల యాభై మంది దిగ్గజ వ్యాపారవేత్తలు హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సుమారు ఎనిమిది వందల యాభై మంది సభ్యులతో కూడిన ఈ సంస్థలో ఒకరికొకరు సూచనలు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా సభ్యుల వ్యాపారాలను వృద్ధి చేసుకోవడానికి సహాయపడుతుందన్నారు ఇందులో కొత్త పరిచయాలను ఏర్పరచుకోవడానికి ఆయా పరిశ్రమల్లో నైపుణ్యం గల వ్యక్తులతో కలిసి పనిచేయడానికి అవకాశాన్ని పొందడానికి ఇది ఒక బలమైన నెట్వర్కింగ్ వేదికను అందిస్తుందన్నారు వివిధ పరిశ్రమల నుండి వచ్చిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకునే గొప్ప అవకాశాన్ని కల్పిస్తుంది అని చెప్పారు ఈ కార్యక్రమంలో ఏ ఎం టి ప్రతినిధి రోహిత్ ఆటోనగర్ ఐలా అధ్యక్షుడు పానురంగ ప్రసాద్ మాజీ అధ్యక్షుడు ఏకే బాలాజీ బిఎన్ఐ చెరుకు కిరణ్ బంకయల ఉదయ్ హర్షవర్ధన్ బాల గంగాధర్ రాజేష్ విద్యాసాగర్ జిఎస్ఎన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అతిపెద్ద నెట్వర్కింగ్ కాన్క్లేవ్ అండి ఇది టూ ఫిఫ్టీ మెంబర్స్ తో జరుగుతుంది మా బిఎన్ఐ మెంబర్స్ ఏ కాకుండా బయట నుంచి వచ్చిన బిజినెస్ పీపుల్ అందరితో కలిపి ఒకరితో ఒకరు కలిపి వాళ్ళు బిజినెస్ ఎక్స్చేంజ్ అనుకోండి రిఫరల్స్ అనుకోండి అలా ఎక్స్చేంజ్ చేసుకుంటూ గ్రోత్ కి యూజ్ అయ్యేలాగా ఈ నెట్వర్కింగ్ కన్క్లూజ్ జరుగుతుంది అంటే ఈ రీజన్ కి బిఎన్ఏ స్టార్ట్ చేసింది నేను ఇట్స్ బిన్ ఆల్మోస్ట్ లైక్ గుడ్ ట్వెల్వ్ ఇయర్స్ అండ్ టూ థౌసండ్ థర్టీన్ లో స్టార్ట్ చేస్తాను టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అయింది ఈ ట్వెల్వ్ ఇయర్స్ లో మన దగ్గర దగ్గర ఒక ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ బిజినెస్ ఓనర్స్ ఇక్కడ మెంబర్స్ కింద ఉన్నారండి వీళ్ళంతా ఏంటంటే ఒకరికొకళ్ళు బిజినెస్ ఇచ్చుకుని ఒకరికొకరు బిజినెస్ గ్రోప్ కి ఎలా హెల్ప్ చేయగలం అనే కాన్సెప్ట్ తో పని చేస్తారండి అది ఇది యూఎస్ బేస్డ్ కాన్సెప్ట్ ఇది ఏంటంటే అవడానికి బిజినెస్ నెట్వర్కింగ్ కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే నా నా దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అందరిలోనూ మీ బిజినెస్ గురించి చెప్తాను అలాగే మీ దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అందరికి నా బిజినెస్ గురించి చెప్పండి సో దట్ ఇద్దరు బిజినెస్లు గ్రో అవుతాయి అనే కాన్సెప్ట్ లో మన మెంబర్స్ వస్తారండి ఇక్కడికి వారం వారం కలుస్తారు వారం వారం కలిసి ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటారు చెప్పుకొని వాళ్ళ కాంటాక్ట్స్ లో ఉన్న ఏ మాత్రం పాసిబిలిటీస్ ఉన్నా ఇంకో బిజినెస్ మ్యాన్ పెంచే పాసిబిలిటీస్ వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ తెచ్చిస్తాయి ఇది మనం ఒక స్ట్రక్చర్డ్ వేలో వాళ్ళకి ప్రాపర్ గా ట్రైనింగ్స్ ఇచ్చి నెట్వర్కింగ్ చేయించి ఈ బిజినెస్ గ్రోత్ కి హెల్ప్ చేస్తూ ఉంటాం అది బిఎన్ఐ పని బట్ ఈ రోజు మీరు చూస్తే ఇది జరుగుతుంది ఏంటంటే బిఎన్ఐ మెంబర్సే కాకుండా గాజువాక ఏరియా మొత్తంలో ఉన్న లోకల్ బిజినెస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి మనం ఈ రూమ్ లో కూర్చోబెట్టి దగ్గర దగ్గర ఒక ఐదు గంటల పాటు స్పీడ్ నెట్వర్కింగ్ అనే ఒకటి చేస్తాం అంటే ఏంటంటే ఒక టేబుల్ మీద ఒక ఎనిమిది మంది కూర్చుని వాళ్ళందరూ ఏ బిజినెస్ లో ఉన్నారు వాళ్ళకి ఎలాంటి కనెక్షన్స్ వస్తే వాళ్ళకి బిజినెస్ పెరిగే ఛాన్స్ ఉంది అన్నది వాళ్ళు మాట్లాడతారు ఇది మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మిగతా వాళ్ళంతా అంటే ఆ టేబుల్ మీద ఉన్న మిగతా ఏడుగురికి కనుక వీళ్ళకి ఇవ్వగలిగే కనెక్షన్ వాళ్ళ దగ్గర ఉంటే కనుక వాళ్ళు ఇస్తారు ఇమీడియట్ గా ఓకే నేను ఈ కనెక్షన్ ఇవ్వగలను ఈ పర్టికులర్ పర్సన్ మీ దగ్గర ఆ ప్రొడక్ట్ సర్వీస్ ఒక కొనగలను అని ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ రోజు జరుగుతున్న మొత్తం ఈ స్పీడ్ నెట్వర్క్ ఒక ఐదు రౌండ్ల నుంచి వాళ్ళంతా కలిపి మినిమం నలభై మందిని కలగలుగుతారు నలభై మందిని కలిసి నలభై మందికి వాళ్ళ బిజినెస్ గురించి చెప్పినప్పుడు వాళ్ళ నుంచి వచ్చే కనెక్షన్స్ వీళ్ళు బిజినెస్ గ్రోత్ కి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి సో ఈ ఫోర్ ఫైవ్ అవర్స్ లో వాళ్ళు వెనక్కి వెళ్ళేటప్పుడు చాలా కనెక్షన్స్ తో వెనక్కి వెళ్తారు ఈరోజు బిజినెస్ గ్రో అవ్వాలంటే మీరు ఎవరినడి ఒకటి చెప్తారు మన దగ్గర ఎక్కువ నెట్వర్క్ ఉండాలి మనకి చాలా మంది తెలుసు ఉండాలి అని ఇక్కడ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే అండి నాలుగైదు గంటల్లో పూర్తిగా ఒక స్ట్రేంజర్ లా రూమ్ లోకి వచ్చినా కూడా వెనక్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కనెక్షన్స్ తో వెళ్తారు అది ఈ నెట్వర్కింగ్ కాన్క్లేవ్ ఐడియా ఫస్ట్ టైం మనం గాజ్ వర్క్ లో చేస్తున్నాం అండి డెఫినెట్ గా లార్జెస్ట్ అని చెప్పొచ్చు ఎందుకంటే మీరు చూస్తే రెండు వందల యాభై ప్లస్ పీపుల్ అంత బిజినెస్ ఓనర్స్ వచ్చి ఇక్కడ కూర్చున్నారు మార్నింగ్ నుంచి ఆల్రెడీ యాక్టివ్ గా ఉన్నారు వన్ థర్టీ వరకు ఇక్కడ ఉంటారు ఆ వన్ థర్టీ తర్వాత ఆ కనెక్షన్స్ తో వాళ్ళు వెనక్కి వెళ్తారు అది ఈ రోజు